వడిబియ్యం కలుపుతున్నా ఫ్రెండ్స్. నేను యాక్చువల్గా ఇంతకుముందు అందరితో కలిసి పోసేదాన్ని, ఇప్పుడు ఒక్కదాన్నే పోస్తున్నా. ఎందుకంటే ఎవరిని నమ్మద్దు అని, అందరు నమ్మక ద్రోహం చేసిర్రు కాబట్టి నేను ఒక్కదాన్నే వడిబియ్యం కలుపుకుంటున్నా. ఏదైనా ఆ దేవుడే నాకు అన్నీ, ఏదైనా నా భర్తనే అన్నీ నాకు. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నా. అమ్మవారికి ఇట్లా ప్రతి పున్నానికి బియ్యం పోసుకుంటా ఫ్రెండ్స్ నేను, నాతో అయినంత వరకు. ఇంతకుముందు ఇంట్లోనే పోసుకుంటా. ఇంతకుముందు అందరూ రిలేటివ్స్ వాళ్ళు వీళ్ళు ఇంటి పక్కన వాళ్ళు అందరికీ చెప్తుండే, ఇప్పుడు ఎవరికి చెప్తలే, నా అంతలో నేనే పోసుకుంటున్నా. ఎందుకంటే అందరూ చాలా అది చేసిర్రు ఫ్రెండ్స్ నాకు. ఇట్లా వడిబియ్యం పోసుకోవడానికి ఇంకా ప్రిపేర్ చేస్తున్నా. వడిబియ్యం పోసేటప్పుడు నేను వీడియో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో. ఇప్పుడైతే నాకు వీడియో తీయడానికి కూడా పాసిబుల్ అవ్వట్లేదు, అంటే వీడియో తీయడానికి కూడా ఎవ్వరు లేరనమాట. అన్నీ మీరే ఆ దేవుడే అనుకుంటున్నా ఫ్రెండ్స్ నాకు బ్లెస్సింగ్స్.